ఇక చంద్ర తన పుట్టినరోజుకి విరాట్ శుభాకాంక్షలు చెప్పలేదనుకొని, ఈ మగవాళ్ళకి వరల్డ్ వార్ నుంచి వరల్డ్ కప్ వరకు గుర్తుంటాయి, ఇంట్లో పిల్లల గురించి మాత్రం ఏమీ గుర్తుండవు అని గొనుక్కుంటూ ఉంటుంది. అంతలో విరాట్ చాట్ నుంచి చూస్తూ, వసే పిచ్చి మొహమా, ఇందా నుంచి నీలో నువ్వే గొనుక్కుంటున్నావు, ఒకసారి అద్దం వైపు చూడవే అని అనుకుంటూ లోపలికి వచ్చి ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అని చెప్తూ ఉంటాడు. ఆ వెళ్ళండి, ఇక మీకేం పనుంది, వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసుకోండి, ఇంకేం పని లేదుగా, నేను కూడా వెళ్తున్నాను అని వెటకారంగా మాట్లాడేసి అక్కడి నుంచి చంద్ర వెళ్తూ ఉండగా, చంద్ర నువ్వు కోరుకున్నట్లే ఈ పుట్టినరోజుని నువ్వు మర్చిపోలేనట్టుగా సెలబ్రేషన్స్ చేయబోతున్నాను అని విరాట్ అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత శాలిని శ్యామలతో ఈరోజు చంద్ర పుట్టినరోజు అంట అని చెప్తూ ఉండగా, అయితే ఏంటి అని శ్యామల అడుగుతూ ఉంటుంది. బావగారు ఈ పుట్టినరోజుని చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్ చేద్దాం అనుకుంటున్నాడు అని శాలిని చెప్పడంతో, ఏంటి దానికి పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేస్తావా, దానికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినా కూడా నేను చచ్చినంత ఒట్టే అని శ్యామల విరాట్తో అనగానే విరాట్ షాక్ అవుతూ ఉంటాడు.